రాయదుర్గం పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో ఆదివారం సాయంత్రం గజేంద్ర వాహనోత్సవం వైభవంగా జరిగింది. ముందుగా ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను గజేంద్ర వాహనంపై కొలువుదీర్చి పట్టణంలో భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. బ్రాహ్మణ, ఆర్యవైశ్య, లింగాయత్ కుల పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఊరేగింపు కార్యక్రమంలో అడుగడుగునా భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
జయ జగదీశ జయ నారాయణ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.